జోహార్ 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 అమర్ హై, అమర్ హై.
ఫ్లెక్సీ లేపండి.
ప్రమోద్ అమర్ హై, అమర్ హై, అమర్ హై. మరువలేము, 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 మరువలేము. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
జోహార్ కానిస్టేబుల్ ప్రమోద్ గారికి, జోహార్ కానిస్టేబుల్ ప్రమోద్ గారికి.
జోహార్, మరువలేం, మరువలేం, నీ త్యాగం మరువలేం.
జోహార్ జోహార్.
కానిస్టేబుల్ ప్రమోద్ కానిస్టేబుల్ మరువలేం. నీ త్యాగం నీ త్యాగం మరువలేం, మరువలేం.
నీ త్యాగం మరువలేం.
కానిస్టేబుల్ ప్రమోద్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
కానిస్టేబుల్ అమర్ హై, కానిస్టేబుల్ అమర్ హై.
ఈరోజు మనం అందరం కూడా ఓ రెండు నిమిషాలు మౌనం పాటించాలి.
తెలుసు, ఇంకా మొన్నటి రోజు కానిస్టేబుల్ మన ప్రమోద్ గారు తన విధి విధి నిర్వహణలో భాగంగా ఒక రౌడీ షీటరు మరియు ఒక దొంగను పట్టుకునే క్రమంలో తన ప్రాణాలను త్యాగం చేసిండు. వారిని గుర్తించుకుంటూ వారి కుటుంబానికి అండగా ఉంటామని ఈరోజు మన ఆర్మూరు యువత ముందుకొచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసి మా పోలీస్ వారికి ఒక నైతిక స్థైర్యాన్ని ఇచ్చి బలాన్ని ఇచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు. మరియు ప్రమోద్ కుటుంబాన్ని కూడా మా ప్రగాఢ సంతాపాన్ని తెలుపుతూ ఆర్మూరు యువత ముందుకొచ్చి వారికి ఎల్లవేళ మా ఆ దేవుడు చనిపోయిన మా క్రమ ప్రమోద్ ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ముందుకు వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు. Thank you.
గారు వారి విధి నిర్వహణలో భాగంగా ఒక నిందితుడి ద్వారా పొడిచి చంపబడినాడు. మరి వారికి మన ఆర్మూర్ యువత తరపున, మా పార్టీ తరపున ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబానికి సగడ సానుభూతి తెలుపుతూ వారికి ఆత్మకు శాంతించాలని చెప్పి రెండు నిమిషాలు మౌనం కూడా పాటించడం జరిగింది. మరి అదే విధంగా యావత్ యువత ఆర్మూర్లో కోరుకున్నది ఏంటంటే మరి అటువంటి నిందితుడిని కఠినంగా శిక్షించి వారి అందరూ కూడా ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్క యూత్ కూడా వారిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి యావత్ యువత కూడా అర్చించి పోలీసులకు మేమందరం కూడా అండగా ఉండి మరి ఆ నిందితుడిని తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తాం.
ఏదైతే ఉందో అత్యంత హేయనీయ సంఘటన. దీన్ని ఆర్మూర్ యువత తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. నిందితుడిని పట్టుకున్నారు కనుక తొందరగా శిక్ష పడేలాగా నిందితుడిని శిక్షించి ఇటువంటి చర్యలు, ఇటువంటి పనులు ఇంకా ఎవ్వరికి పునరావృతం కాకుండా కాకుండా పోలీసులు నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. అలాగే నిత్యం శ్రమించే కానిస్టేబుల్ గారు కుటుంబానికి, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని మా ఆర్మూర్ పట్టణ యువత తరపున తెలియజేస్తున్నాం.
కానిస్టేబుల్ ప్రమోద్ గారు హత్యకు గురవడం చాలా బాధాకరమైన విషయం. వారికి ఆర్మూర్ పట్టణ ప్రజలందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఎవరైతే ప్రమోద్ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా ప్రకటించి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని మేము మా టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు మళ్ళా రిపీట్ కాకుండా ఉండడానికి నిందితులు వెంటనే ఎన్కౌంటర్ చేయాలని మేమందరం కూడా కోరుతా ఉన్నాం.
पेश आया था निजामाबाद में, जिस तरह से ईमानदार कांस्टेबल प्रमोद साहब जो अपनी ड्यूटी निभा रहे थे, एक चिंदी चोर रियाज नामी शख्स जो है पहले से उसके ऊपर कई केसेस थे, वो इतनी घिनौनी हरकत कर दिया। ऑन ड्यूटी कांस्टेबल को जो है सो बचने के लिए उन पर हमला करके वो भाग गया और उस हमले में प्रमोद साहब नहीं बच सके। हम लोग यहाँ पर उनके लिए जो है सो एक शोक सभा जो है सो रैली निकाले, कैंडल मार्च निकाले, इसलिए निकाले कि ऑन ड्यूटी जो कांस्टेबल था वो जो है सो ईमानदारी से काम करते हुए एक हादसे में आकर वो मर गया और रियाज को आज पकड़ लिया गया है। हमें हमारी ये डिमांड थी रियाज को जो है सो वहीं पे एनकाउंटर एनकाउंटर कर देना था। पकड़े क्यों आप लोग? अरेस्ट करने की जरूरत नहीं थी। ऐसे जो चिंदी चोर है जो ऐसा नुकसान पहुंचाते हैं, जो ऑन ड्यूटी जो जो पुलिस वाले होते हैं, जो हमारे हेल्प के लिए होते हैं, हमारी सेफ्टी के लिए होते हैं, उनकी सेफ्टी के ऊपर वो हमला करा था। आप लोग उसको पकड़ के अंदर नहीं करना था, बल्कि वहीं एनकाउंटर कर दिए तो हम लोग भी आपके तायद में रहते थे। फिर भी अरेस्ट करें। हम ये चाहते हैं कि उसको उम्र कैद हो या फांसी की सजा हो, और पूरे प्रमोद सर को उसको फांसी की सजा अगर मिलती है तो इंसाफ मिलेगा प्रमोद सर को।
గత రెండు రోజుల కిందట నిజామాబాద్లో దొంగ మరియు ఎన్నో అక్రమాలకు పాల్పడుతున్నటువంటి రౌడీ షీటర్ని విధి నిర్వహణలో భాగంగా తీసుకెళ్తున్నటువంటి కానిస్టేబుల్ ప్రమోద్ గారి పైన దాడి చేసి మరి హత్య గావించిన రౌడీ షీటర్ పైన కఠిన శిక్షలు తీయాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రమోద్ గారి గురించి తెలుసుకుంటే వారు తన వృత్తిని, తన కానిస్టేబుల్ వృత్తిని ఎంతో నియబద్ధతగా ఎంతో కష్టపడుతూ ఆయన ఇంత కష్టపడి జాబ్ తీసుకొని కానిస్టేబుల్ జాబ్ కొట్టి మరి ఆయన విధి నిర్వహణలు చేస్తున్న సందర్భంగా ఆయనని ఆ విధి నిర్వహణ వెళ్తున్న సందర్భంలో హత్య చేయడం చాలా హీనమైన చర్య, చాలా కఠినమైన చర్య. ఇలాంటి పాల్పడుతున్న వారికి ఇక ముందు భయపడే విధంగా ఇతన్ని శిక్షించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వారి కుటుంబానికి మేము సగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. భగవంతుడు వారికి ధైర్యాన్ని సంకల్పించాలని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ప్రభుత్వం అతని మరణానికి గాను ఐదు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగం ఆల్రెడీ ఇస్తానని చెప్పి కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రకటించారు. దాన్ని కూడా మేము యావత్ ఆర్మూర్ యువతాంధ్రం హర్షిస్తున్నాము. అదేవిధంగా సిపి గారికి, డిఐజీ గారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే తొమ్మిది టీంలు పెట్టి ఆ హంతకుల్ని తొందరగా పట్టుకొని పట్టుకున్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా మరి ఇంకా ఆర్మూర్ నిజామాబాద్ పట్టణంలో ఇంకా నిబంధ పోలీసు భాగాలు పెంచి ఈ ముఖ్యంగా ఇలాంటి హత్యలు, ఇలాంటి దొంగతనాలు పాల్పడడానికి ముఖ్యంగా వీళ్ళకి ధైర్యం ఎలా వస్తుందంటే వీళ్ళు గంజాయి సేవించడం వల్లే వస్తుందని మేము అందరం అభిప్రాయపడుతున్నాం. కాబట్టి నిజామాబాద్ ని గంజాయి రహిత నిజామాబాద్ గా చేయాలని సిపి గారిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.